అందరికీ నమస్కారం. ఈనాడు ఒక సౌకర్యమైన పోలీస్ స్టేషన్ ఆచంట నియోజకవర్గంలో హెడ్ క్వార్టర్ సంబంధించిన పోలీస్ స్టేషన్ 2018 ప్రారంభమై 2024 కానీ కంప్లీట్ కాలేదు. ఈ యొక్క భవనం ప్రారంభించాలని ఒక 3 నెలల నుంచి మనం ఆలోచన చేసినప్పుడు కూడా ఈరోజు ప్రారంభోత్సవం చేసుకోవడం, అనుకున్న గెస్ట్ డీజీపీ గారు అనుకోని సంఘటనలో రాలేకపోవడం, అయినప్పుడు కూడా ఇది డిలే చేయడం మంచిది కాదని ఉద్దేశంతో ఈరోజు కార్యక్రమాన్ని జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ చేత ఇనాగ్రేట్ చేయబడింది. ఈనాడు ఇచ్చేసిన కౌన్సిల్ చైర్మన్ మిత్రుడు మోషేన్ రాజు గారు, అలాగే తణుకు ఎమ్మెల్యే గారు, తణుకు తాడేపల్లి భీమవరం ఎమ్మెల్యే అంజిబాబు గారు చైర్మన్గా, ఈనాడు ఎమ్మెల్యే రాధాకృష్ణ గారు, ఎమ్మెల్సీస్ సంబంధించినంత వరకు వంకా రవీంద్ర గారు, శ్రీనివాస్ గారు, అలాగే ఐ వెంకటేశ్వరరావు గారు, తర్వాత మన గోవింద్ గారు, పోలీస్ అధికారులు అడిషనల్ ఎస్పీ గారు, డిఎస్పీ, ఇతర అధికారులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం, ప్రజాప్రతినిధులు, లోకల్ ప్రజాప్రతినిధులు కూడా ఈరోజు కార్యక్రమంలో పాల్గొనడం అందరికీ శుభాభినందనలు. ఏదైతే ఆచంట నియోజకవర్గానికి కావాల్సిన మౌలిక సదుపాయాల్లో పోలీస్ స్టేషన్ కూడా ప్రధానమైనదని భావించాం. ఆ రకంగానే పెనుమంట్ర పట్టణానికి సంబంధించిన పోలీస్ స్టేషన్ సర్కిల్ ఆఫీస్ కూడా గత రోజుల్లో శాంక్షన్ చేసి కట్టించాం. తదుపరి కోడూరు ఈ అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ సంబంధించిన పోలీస్ స్టేషన్ కూడా మనం కొత్త భవనాన్ని కట్టించి ప్రారంభించాం. ఈరోజు ఆచంట ప్రారంభించుకున్నాం. భవిష్యత్తులో పెనుమంట్ర స్టేషన్ సంబంధించిన ఒక మౌలికమైన ఈ మండలానికి సంబంధించిన 4 మండలాలు కూడా ఈ కార్యక్రమం చేయవలసిన పరిస్థితి ఉంది. డెఫినెట్గా ఆ కార్యక్రమాన్ని కూడా ప్రభుత్వం దగ్గర తీసుకెళ్ళి వసతులు కల్పించాలి. పోలీసు యొక్క సిబ్బంది పనిచేయడానికి, వాతావరణాన్ని క్రియేట్ చేయడానికి వారికి సదుపాయాలతో పాటు వారి యొక్క నియంత్రణ అవసరం ఎప్పటికప్పుడు కావాలనేది ఆలోచన చేస్తున్నారు. ఆచరణలో చూసినట్టయితే క్రైమ్ రేట్ పెరగకుండా చూడడం కోసం సబ్ ఇన్స్పెక్టర్ పోలీస్ కానీ, సర్కిల్ ఇన్స్పెక్టర్, లోకల్ సర్కిల్ కానీ తీసుకున్న ఒక సీసీ ఫుటేజ్ని పెట్టుకుని గ్రామంలో ప్రధాన కూడల్లో పెట్టాలని ఆలోచన చేసినప్పుడు మనం వర్తక సంఘం కానీ ఇతర ప్రజాప్రతినిధులు ఇతర కానీ సపోర్ట్ చేసిన సందర్భంగా వారికి కూడా హృదయపూర్వకంగా అభినందిస్తూ ఉన్నాను. ఈనాడు ఈ కార్యక్రమం సుసాంప్రదాయంగా రాజకీయాలకు అతీతంగా ఒక పోలీసు వ్యవస్థ ఒక అద్దె భవనాన్ని ఇచ్చి సొంత భవనానికి రావడం, సొంతగా ఇల్లు కట్టుకున్నంత ఆనందాన్ని పోలీస్ వ్యవస్థకి ఈరోజు మనం ప్రభుత్వ పరంగా ఇచ్చిన సందర్భంగా ఇటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, హోంమంత్రి అనిత గారికి, ఈ జిల్లా సంబంధించిన మంత్రివర్గం రామానాయుడు గారికి కానీ ఇతర మంత్రివర్గాలు కానీ హృదయపూర్వకంగా, అలాగే శ్రీనివాస్ వర్మ గారు కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ గారు హృదయపూర్వకంగా అభినందనలు ధన్యవాదాలు. భవిష్యత్తులో కొన్ని భవనాలు కూడా ప్రారంభించబోతున్నాం. కొన్ని శంకుస్థాపనలు త్వరలో కేంద్రం నుంచి కూడా కొన్ని నిధులు రాబోతున్నాయి. తద్వారా వచ్చే 10-15 రోజుల్లో కొన్ని శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు కూడా ఈ నియోజకవర్గంలో జరగబోతున్నాయని మాట చెప్తూ సంతోషిస్తాం. Thank you.